Repe bhudavaram. రేపు bhudavaram రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత gummam paina idi challandi. రేపు bhudavaram రోజున gummam paina సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇది చల్లటం వల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. ఎందుకంటే gummam అనేది అంతటి పవిత్రమైనటువంటిది. gummam
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ bhudavaram అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. bhudavaram రోజున విష్ణుమూర్తిని పూజించటం వల్ల కష్టాలు అనేవి ఉండవు. బుధవారానికి అంతటి ప్రాధాన్యత, ప్రత్యేకత ఉంటుంది. బుధవారానికి ఉన్నటువంటి ప్రాధాన్యత, ప్రత్యేకత అంతా ఇంత కాదు. bhudavaram అనేది చాలా మంచి రోజు. bhudavaram రోజున ఇక bhudavaram అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు మనం ముఖ్యంగా పసుపు రంగులో ఉన్నటువంటి దుస్తులను ధరించటం కానీ, లేదా మనకు అప్పుల సమస్య ఉంటే, అంటే మన పెద్దలు చెప్తున్నటువంటి మాటల ప్రకారం అయితే అప్పుల సమస్య ఎవరికైనా ఉంటే, చాలా అప్పులు ఉన్నాయి, ఆ అప్పులు తీరిపోవట్లేదు అని బాధపడుతూ ఉన్నట్లు అయితే గనక ఖచ్చితంగా కూడా అప్పుల సమస్య, ఆర్థిక సమస్య వంటివి అన్నీ తొలగిపోయి డబ్బులు అనేవి చేతిలో నిలుస్తాయి. అప్పులు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు వంటివి ప్రతి సమస్య కూడా తొలగిపోవాలి అంటే bhudavaram రోజున పసుపు రంగు దుస్తులను ఎవరికైనా దానంగా ఇవ్వాలి. దానితో పాటు ఇంటి ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎంత పరిశుభ్రంగా ఉంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా వస్తుంది. అలానే ఇల్లు ఎప్పుడూ కూడా సువాసన భరితంగా ఉండేలాగా చూసుకోవాలి. గుమ్మానికి పసుపు రాయాలి. పసుపు అంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం కనుక గుమ్మానికి తప్పకుండా పసుపు రాయాలి. గుమ్మానికి పసుపు రాయటం వల్ల ఖచ్చితంగా కూడా దరిద్రం అనేది తొలగిపోయి అదృష్టం అనేది పడుతుంది, రాజయోగం పడుతుంది.
మన చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల దుష్ప్రభావాలు తొలగిపోతాయి. కోరుకున్నంత ఐశ్వర్యం అనేది వచ్చి పడుతుంది. అంతేకాదు, మనకు కోట్లకి అధిపతిగా మారే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే చాలు, మన జాతకంలో ఉండే చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఒక్కటి ఉంటే మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలాంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి జాతకంలో మనకంటూ ఒక అంటే అదృష్టం ఉండాలి. మన జాతకంలో ఎలాంటి చెడు ప్రభావాలు ఉండకూడదు అంటే తప్పకుండా కూడా కొన్ని పాటించవలసి ఉంటుంది. ముఖ్యంగా దాన ధర్మాలకి మన శాస్త్రాల ప్రకారం చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంది. దాన ధర్మాలు చేయటం వల్ల మన యొక్క జాతకంలో ఉండే దోషాలు ఏవైనా తొలగిపోతాయి. ఎంతటి చెడు దోషాలు అయినా తొలగిపోతాయి. ఎంతటి ఘోరమైనటువంటి దుష్ప్రభావాలు అయినా తొలగిపోతాయి. దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి. అదృష్ట యోగం అనేది కలిసి వస్తుంది. మనకు ఏ రోజైనా సరే కొన్ని చెడు శక్తులు ఉన్నాయి, కొంచెం దరిద్రం ఉంది అని అనుకున్నప్పుడు ముఖ్యంగా మనకు ఏదైనా సమస్య తొలగిపోవాలి, చెడు శక్తులు తొలగిపోవాలి, దైవం యొక్క అనుగ్రహం అనేది పట్టాలి అని అనుకుంటే అక్కడ మనం bhudavaram రోజున పసుపు రంగు దుస్తులను దానం చేయాల్సి ఉంటుంది. ఇలా పసుపు రంగు దుస్తులను దానం చేయటం వల్ల మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే పసుపు రంగు దుస్తులకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందువల్ల పసుపు అంటే మనకు గురుగ్రహానికి కూడా చాలా ఇష్టం, బుధుడికి చాలా ఇష్టం. దానివల్ల పసుపు రంగు దుస్తులను వేసుకున్న, పసుపు నీళ్లను ఇంట్లో చల్లిన, పచ్చ కర్పూరంతో విష్ణుమూర్తికి హారతిని సమర్పించిన కష్టాలు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. దరిద్రాలు, దరిద్ర బాధలు వంటివి కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ప్రజలలో ఉంటుంది. నలుగు అందరిలో ఒకరిలా కాకుండా అందరిలో ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా ఉంటారు. అందువల్ల ఈ యొక్క రోజున అంటే ఈ పవిత్రమైనటువంటి రోజున bhudavaram రోజున gummam paina idi చల్లాలి. gummam అనేది చాలా పవిత్రమైనటువంటిది. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా ప్రధాన ద్వారం నుండే వస్తుంది. ప్రధాన ద్వారం అనేది ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ప్రధాన ద్వారాన్ని ఎప్పుడూ కూడా మనం నిండుగా ఉంచుకోవాలి. అంటే అలంకరించటం కావచ్చు, ప్రధాన ద్వారాన్ని శుభ్రం చేయటం కావచ్చు, అలానే ప్రధాన ద్వారం దగ్గర కొంచెం అంటే సువాసన భరితంగా ఉండేలాగా చూడటం కావచ్చు. ఇలా చేస్తూ ఉండాలి. అప్పుడే మనకు జాతకంలో ఉండేటటువంటి రకరకాల దోషాలు తొలగిపోతాయి. జాతకం అనేది మనకు అనుకూలంగా మారుతుంది. ప్రతికూలమైనటువంటి పరిస్థితులు తొలగిపోతాయి. కనుక మన చుట్టూ ఏ ఉన్నా, ఎలాంటి చెడు శక్తులు ఉన్నా, ఎలాంటి దరిద్రాలు ఉన్నా, దరిద్ర బాధలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. ఇక bhudavaram చాలా ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మనం ఏ పరిహారాలు చేసినా, ఏ పూజలు చేసినా ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. కనుక ఈ రోజున మర్చిపోకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిహారాలు చేయాలి. gummam నుండి మన ఇంట్లోకి మంచైనా చెడైనా వస్తుంది కాబట్టి gummam అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. gummam చాలా పవిత్రమైనటువంటిది. gummam దగ్గర మనం bhudavaram రోజున ఇది ఒక్కటి చల్లితే ఇక అంతే, మన దరిద్రం తొలగిపోతుంది. మన జాతకంలో ఉండే చెడు ప్రభావాలు కూడా తొలగిపోతాయి. మనకు అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. gummam అత్యంత శక్తివంతమైనటువంటిది కనుక గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవటం మంచిది. gummam దగ్గర కొన్ని ప్రత్యేకమైన వస్తువులు కలపటం వల్ల కూడా, కలిపి చల్లటం వల్ల కూడా మన ఇంట్లోకి నెగిటివ్ శక్తులు రాకుండా పాజిటివ్ శక్తులు అనేవి వస్తూ ఉంటాయి. ఇక అదేవిధంగా gummam అంటే వాస్తుశాస్త్రం ప్రకారం గుమ్మానికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం అయితే ఉంటుంది. గుమ్మానికి చాలా అంటే చాలా ప్రత్యేకమైన స్థానం అనేది ఉంటుంది. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి చెడు ఏది రావాలి అన్నా ఖచ్చితంగా అది gummam నుండే వస్తుంది. gummam నుండే ఇంటి లోపలికి వస్తుంది. gummam అత్యంత శక్తివంతమైనటువంటిది. ఎందుకంటే మనకు gummam దగ్గర కొన్ని గ్రహాలు కూడా ఉంటాయని పెద్దలు అంటూ ఉంటారు. అంటే gummam దగ్గర ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి మనకు అనుకూలిస్తే గనక మన ప్ర అంటే చెడు తొలగిపోతుంది, ఇంట్లోకి చెడు రాకుండా ఉంటుంది. కానీ gummam దగ్గర మనం పరిశుభ్రంగా కానీ ఉంచుకోకపోతే తప్పకుండా కూడా అక్కడ ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. కనుక gummam దగ్గర ఎప్పుడైనా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే దుష్ప్రభావాలు తొలగిపోతాయి. gummam దగ్గర పరిశుభ్రంగా ఉంటేనే దుష్టశక్తి యొక్క దుష్ప్రభావాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది.
అలానే దుష్ట శక్తి అంటే మనకు నెగిటివ్ ఆలోచనలు కలిగించేది. అలానే ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండకపోవటం, ఆరోగ్యంగా ఉండకపోవటం, అలానే ఇంట్లో సుఖశాంతులు ఉండకపోవటం, ఇంట్లో ఏదో ఒక సమస్య రావటం, డబ్బు నిలకడగా ఉండకపోవటం, డబ్బుకు సంబంధించి ఏదో ఒక సమస్య అనేది వస్తూ ఉండటం, ఇలా అనేక రకాలైనటువంటి సమస్యలు ఏర్పడుతూనే ఉంటాయి. అలా సమస్యలు ఏర్పడినప్పుడు మనకు ఇంట్లో డబ్బు అనేది నిలవదు. ఏదో ఒక చెడు ప్రభావం అనేది వస్తూనే ఉంటుంది. ఏదో ఒక దుష్టశక్తి ఉన్నట్లే ఉంటుంది. కనుక ఈ యొక్క మన ఇంట్లో దుష్టశక్తి యొక్క చెడు ప్రభావాల కారణంగా డబ్బు సమస్యలు ఎక్కువగా వస్తాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు చాలా ఎక్కువగా వస్తాయి. కాబట్టి డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఇంట్లో నిలవ ఉండాలి అన్నా, డబ్బు అనేది ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండాలి అన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అన్నా తప్పకుండా మనం gummam దగ్గర రేపు bhudavaram రోజున ఇది చల్లాలి. ఇంతకీ ఏం చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా దానికి అంటే దానికోసం అని చెప్పేసి gummam పైన చల్లటం కోసం ఒక గాజు గ్లాసును తీసుకోండి. అందులో కొద్దిగా పచ్చకర్పూరం, పసుపు, రెండు పువ్వుతో ఉండే లవంగాలు వేయండి. లవంగాలు అనేవి చెడుని తొలగిస్తాయి. అలానే గురుగ్రహానికి ఇష్టమైనటువంటివి కూడా లవంగాలు అనేవి చాలా మంచివి, మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి లవంగాలను ఆ గ్లాసులో వేయాలి. ఆ తర్వాత మనం దానిని బాగా కలపాలి. అలా కలిపాక ఆ నీటిని gummam పైన చల్లాలి. అలా చల్లటం వల్ల కష్టాలు, సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం కలిసి వస్తుంది. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి మన ఇంట్లో ఆర్థికంగా సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా రేపు bhudavaram రోజున gummam paina ఏది చల్లాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.